నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు. ఆ.
ప్రకటన గ్రంథములో 10వ వర్తమానం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 18వ వచనం.
నేను మొదటివాడను,
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో
కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను.
యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. యేసు ప్రభు వారి 12 మంది శిష్యులలో యోహాను ఒక శిష్యుడిగా ఉండి ఆయనను వెంబడించి, ఆయన వెళ్ళే స్థలాలకు వెళ్ళి, ఆయన ప్రార్థన చేసే స్థలాలకు వెళ్ళి, ఆయన అద్భుతాలు చేస్తూ ఉన్నప్పుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తున్నప్పుడు దగ్గర ఉండి అన్నీ చూసినటువంటి వ్యక్తి యోహాను. మరి యోహానుకి ఇంకా యేసు ప్రభు వారు తాను ఎవరో, తాను ఏమై ఉన్నారో ఈ భూమి మీద చూసిన వాటిని మించి తన గురించి తాను పరిచయం చేసుకుంటున్నారు. ఏమన్నారండి ఇక్కడ? నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ఆయన ఎవరంట? సజీవుడు. మన వాళ్ళు కూడా కొంతమంది ఏమంటా ఉంటారంటే, చచ్చిపోయిన వాళ్ళు మాకు కనపడ్డారు సార్ అంటుంటారు. చచ్చిపోయిన తర్వాత ఆ ఫంక్షన్ చేస్తారు జ్ఞాపకార్థం. అదంతా అయిపోయిన తర్వాత ఓ వారం తర్వాత కానీ 10 రోజుల తర్వాత కానీ మనవాళ్ళు మనవరాళ్ళు ఆస్తుంటే మాత్రం ఇంకా చాలామంది ఉంటారు. వాళ్ళందరూ ఏం చెబుతూ ఉంటారంటే, రాత్రి మా తాతయ్య వచ్చి గడపలో కూర్చున్నాడు. ఒక ఆమె అంటుంది, లేదు లేదు నా మంచం పక్కనే కూర్చున్నాడు. చాలామంది మన వాళ్ళు చెబుతూ ఉంటారండి, చనిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ మాకు కనపడ్డారని చెబుతారు. బైబిల్ ఏం చెబుతుందో తెలుసా? చనిపోయినటువంటి వారు తిరిగి కనపడటానికి వీలు లేదు. ఈ చెప్పేవన్నీ అబద్ధాలు. ఒక మనిషి చనిపోయిన తరువాత ఇక తిరిగి రావటానికి వీల్లేదు. చనిపోయిన తర్వాత మళ్ళా లేచి తిరిగి వచ్చినటువంటి, భూమి మీద అడుగుపెట్టినటువంటి, మళ్ళీ భూమి మీద చలించినటువంటి వ్యక్తి యేసు ప్రభు ఒక్కడేనండి. అంటే యేసు ప్రభువు ఎవరో సరిగా అర్థం కాల. ఆయన ఒక్కొక్క మాటలో ఒక్కో విధంగా పరిచయం చేసుకున్నాడు. మనం ఇప్పటికీ 9 వర్తమానాలు ధ్యానం చేశాం. ఈరోజు చెప్పేది 10వది. ఈ 10వ మాటగా ఆయన ఏమంటున్నాడు? నేను సజీవుడను. చెప్పండి, ఎవరంట ఆయన? చెప్పాలి, ఆయన ఎవరంట? నేను సజీవుడను, నేను సజీవుడనని తనను తాను పరిచయము చేసుకుంటున్నారు. మనకు ఒక అనుమానం రావచ్చు, యేసు ప్రభు వారు సిలువలో మరణించాడు, తిరిగి తీసుకొచ్చి ఆయన్ని సమాధి చేశారు అని మీకు అనుమానం రావచ్చు. సిలువలో మరణించాడు, మరణించిన ఆయన తీసుకొచ్చి సమాధి చేశారు. సమాధిలో నుంచి మూడవ రోజున యేసు ప్రభు వారు తిరిగి లేచాడు. మనకి సమాధులు చేయటమే తెలుసు కానీ తిరిగి లేచిన వాళ్ళు ఎవరూ లేరు. యేసు ప్రభు కూడా సిలువలో మరణించాడు. మరణించిన తర్వాత ఆయన్ని తీసుకొచ్చి ఒక కొత్త సమాధిలో తీసుకెళ్ళి సమాధిలో పెట్టి సమాధికి రాయి అడ్డంగా పెట్టినప్పుడు మూడు రోజుల తర్వాత ఆ సమాధి దగ్గరికి కొంతమంది వెళ్ళారండి. అప్పుడు ఏం జరిగిందో చూద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి లూకా సువార్త 24వ అధ్యాయము 5వ వాక్యం చదువుదాం.
వారు భయపడి
ఆ సమాధి దగ్గరికి వెళ్ళారండి. సమాధి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ వెళ్ళినటువంటి వారు స్త్రీలు, మగ్దలేని మరియా ఎట్సెట్రా వెళ్ళారు. వెళ్ళిన తరువాత వారు భయపడ్డారు. ఎందుకు భయపడ్డారో తెలుసా? సమాధి అంట ఓపెన్ చేసి ఉందంట. దేవునికి స్తోత్రం. మీలో 20 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు, 30 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు, మీలో 40 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు, 50 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు, 60 ఏళ్ల వయసు, 60 పైబడ్డ వాళ్ళు కూడా మీలో ఒకరిద్దరు ఉన్నారు. అయితే మీ అందరినీ నేను అడిగే మాట ఏంటంటే, ఏ రోజైనా సమాధి తెరిచి ఉండటము మీ సర్వీసులో చూశారా? సమాధి తెరవబడి ఉండటం మనం ఎక్కడా చూడం. సమాధి అంటే కంపల్సరీగా క్లోజ్ చేసి ఉండాలి. ఒకవేళ మీరు సరదాగా ఏదో సమాధుల పక్కకి వెళ్తున్నప్పుడు ఒకటి ఓపెన్ చేసి ఉందనుకోండి, అది మీరు చూశారనుకోండి, ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఇక పరుగో పరుగు. దేవునికి స్తోత్రం. సమాధి ఓపెన్ చేసినట్టు మనం ఎక్కడ చూడం. ఇక్కడ కూడా ఏం జరిగింది? ఈ స్త్రీలు మగ్దలేని మరియా, ఆమెతో పాటు కొందరు స్త్రీలు సమాధుల దగ్గరికి తెల్లవారుజామునే వెళ్ళారంట. సమాధుల దగ్గరికి వెళ్ళేసరికి యేసు ప్రభు సమాధి తెరవబడి ఉందంట. సమాధి తెరవబడి ఉందండి. సమాధి తెరవబడి ఉండేసరికి చూసి భయపడ్డారంట వాళ్ళు. ఎందుకు భయపడ్డారంటే సమాధి తెరవబడి ఉండటం చూసి భయపడ్డారు. సమాధి తెరవబడి ఉండటం చూసి వాళ్ళు కాదు ఎవరైనా భయపడతారు. వాళ్ళకి ఆశ్చర్యం వేసింది, ఇదేంటి సమాధి తీశారంటే ఎవరు తీసుంటారు? సమాధి అంటే అందరికీ భయం కదా, సమాధి తీయబడి ఉంటే వెంటనే ఆశ్చర్యంగా ఉంది వాళ్ళకి. అప్పుడేం జరిగింది?
ముఖములను నేలమోపి ఉండగా
వారు ఎంత భయపడ్డారంటే ముఖాలు ఏడమోపారంట, ముఖాలని నేల మోపారంటే ఆ రాయి తీసి ఉండటం చూసి గడగడ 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 వణికి కింద పడిపోయారు. దేవునికి స్తోత్రం. ఇక చోట్ల ఏముందో, ముఖాలను భయముతో నేలను మోపారంట.
సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు?
సజీవుడైన వానిని మృతులలో మీరెందుకు వెతుకుచున్నారని, ఆయన ఇక్కడ లేడు, ఆయన మరణాన్ని గెలిచి లేచి ఉన్నాడని దేవదూతలు చెప్పారంట.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
చప్పట్లు కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు సమాధుల్లో ఎవరుంటారు? చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు. సమాధుల్లో ఎవరుంటారు? మృతులు ఉంటారు. సమాధుల్లో ఎవరుంటారు? మరణించిన వాళ్ళు ఉంటారు. ఈ మగ్దలేని మరియా కొంతమంది స్త్రీలను కలుపుకొని సమాధి దగ్గరికి వెళ్ళేసరికి సమాధి యొక్క తలుపు తీసుంది, రాయి పక్కకు బొర్లిచ్చుంది. అది చూసి భయపడి షాక్ అయిపోయారు. ఆ షాక్లో గడగడ వణుకుతూ భయపడుతుంటే ఆ సమాధి దగ్గరే ఇద్దరు దేవదూతలు ఉన్నారంట. సమాధి దగ్గర ఇద్దరు దేవదూతలుండి వాళ్ళు అంటున్నారంట, ఇదిగో ఓ మగ్దలేని మరియా, ఓ స్త్రీలారా వినండి, మీరు యేసు ప్రభు కోసము సమాధి దగ్గరికి వచ్చారన్న సంగతి మాకు తెలుసు. యేసు ప్రభువుని వెతకాల్సిన స్థలము సమాధి కాదు, సమాధిలో మృతులుంటారు, కానీ ఆయన సజీవుడై ఉన్నాడు అని చెప్పి ఏమన్నారు తెలుసా? 6వ వచనంలో ఆయన లేచి ఉన్నాడు. హల్లెలూయా. సజీవుడయ్యాడంట. యేసు ప్రభు వారు చెబుతుంది అదే యోహానుతోటి, ఇదిగో నేను సిలువలో మరణించాను, పలానా రోజు మరణించాను అనుకుంటున్నావేమో, మరణించాను కానీ మరణాన్ని గెలిచి తిరిగి లేచాను, నాకు మరణమన్నది లేదు. యుగాలు మారినా, జగాలు మారినా, తరాలు మారినా, ఎన్ని మారినా నేను సజీవుడుగా ఉంటానన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ప్రపంచంలో ముస్లింలు చనిపోయిన వాళ్ళని సమాధి చేస్తారు. కొంతమంది హిందువులు చనిపోయిన వాళ్ళని సమాధి చేస్తారు. ఇతర మతాల వాళ్ళు కూడా కొంతమంది చనిపోయిన వాళ్ళని సమాధి చేస్తారు. ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో సమాధులు ఉంటాయి. కానీ ప్రపంచంలో నువ్వు ఏ దేశానికి వెళ్ళినా, ఏ మతం దగ్గరికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా అన్ని సమాధులు ముయ్యబడే ఉంటాయి. ప్రపంచం మొత్తం మీద తెరవబడిన సమాధి ఒకే ఒక్క సమాధి యెరూషలేము పట్టణములో సమాధుల తోటలో ఉంది. ప్రపంచంలో తెరవబడిన సమాధి ఒకే సమాధి, ఆ ఒక్క సమాధి యేసు ప్రభువారిది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎవరు అంటే సజీవుడు. సజీవుడు అనగా మరణము లేనివాడు, జీవించుచున్నటువంటి వాడు. మరణము యొక్క బలము ఆయన పట్టుకోవడం సరిపోదు. ఈ ప్రపంచంలో అందరూ మరణం దగ్గర ఓడిపోయారు, మహానుభావులు ఓడిపోయారు, దేవుళ్ళుగా పిలువబడ్డ వాళ్ళు ఓడిపోయారు, దేవతలుగా పిలువబడ్డ వాళ్ళు ఓడిపోయారు. ఎంత గొప్పవాడైనా మరణం దగ్గర ఓడిపోయారు. కానీ యేసయ్య దగ్గరికి వచ్చేసరికి మరణమే ఓడిపోయిందండి. చప్పట్లు కొట్టు, హల్లెలూయా చెప్పు, హల్లెలూయా. అందుకే ఆయన అన్నాడు, ఇదిగో మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు సజీవుడు. యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి శిష్యుల దగ్గరికి వచ్చి అందరికీ కనపడ్డాడు, అందరితో మామూలుగానే మాట్లాడాడు. అసలు విచిత్రం ఏంటంటే చనిపోయిన తర్వాత మళ్ళీ లేచి ఊళ్ళోకి వచ్చాడు ఆయన, యెరూషలేములోకి వచ్చాడు. యేసు ప్రభు వారు చనిపోయింది ఎక్కడ? యెరూషలేములో. సమాధి చేయబడింది ఎక్కడ? యెరూషలేములో. మళ్ళీ మూడో రోజు లేచి వచ్చాడికి వచ్చాడానికి యెరూషలేముకి వచ్చాడు. వచ్చి అందరితో కనపడ్డాడంట, అందరితో మాట్లాడాడు. చనిపోయి తిరిగి లేచిన తరువాత కూడా 40 రోజుల పాటు అక్కడక్కడ కనపడుతూ 11 సార్లు శిష్యులు కనపడ్డాడు. 40 రోజుల్లో 11 సార్లు కనపడ్డాడంటే ఎన్నిసార్లకి? 4 రోజులకు ఒకసారి కనపడ్డాడు. దేవునికి స్తోత్రం. ప్రతి మూడో రోజు నాలుగో రోజు కనబడుతూ ఉన్నాడు. ఎంత విచిత్రం అండి. అందుకనే ప్రపంచంలో అసలు యేసు ప్రభువే నిజమైన దేవుడు అనడానికి గుర్తేందంటే యేసు ప్రభు సమాధి. ఆయన సమాధిలో లేడు. ఎందుకు సమాధిలో లేడు? సమాధిని గెలిచి బయటకు వచ్చాడు. ఇంకెవరన్నా సమాధిలో నుంచి వచ్చారా? ఇప్పుడు ఎవరైనా చచ్చిపోయారనుకో, వాళ్ళ కొడుకులు ఊరుకుంటారా? మాకు అరగంట ఆలస్యం అయితే ఫోన్ మీద ఫోను, లేట్ అయిపోతుందే, ఎక్కడ దాకా వచ్చారు పాస్టర్ గారు? స్మెల్ వచ్చిద్ది, స్మెల్ వచ్చిద్ది, పేషెంట్ కదా, పెదరకాడ చేసేద్దాం అంటే ఎక్కడికి పంపిద్దాం?
సమాధుల్లోకి వెళ్ళటం గొప్పే ఉందండి. సమాధుల్లోకి అందరూ వెళ్తారు, ప్రతివాడు సమాధి చేయబడతాడు. సమాధిలో నుంచి రావటమే గొప్ప విషయం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఈ ప్రపంచంలో అనేక దేశాల నుండి యెరూషలేము వెళ్ళిన ప్రతి వారు కూడా యేసు ప్రభు సమాధి దగ్గరికి వచ్చి ఆ సమాధిని చూసి వస్తారు. నేను కూడా యేసు ప్రభు సమాధి కాడికి 2 సార్లు పోయా. ఆ సమాధి మీద ఏమని రాసి ఉండిద్దో తెలుసా? ఈ వాక్యమే రాసి ఉండిద్ది. పిచ్చోళ్ళలారా, మీకు బుద్ధి ఉందా లేదా? మగ్ధులేని మరియతో యేసయ్య ఏం చెప్పాడు? మగ్ధులేని మరియా, నువ్వు బుద్ధి లేని మరియా నువ్వు, నేను ముందే చెప్పా కదా మరణం గెలిచి వస్తానని చెప్పాక మళ్ళీ నా కోసం సమాధి కాడికి వచ్చారేంటి? మీరు ఇంటికాడే ఉంటుంటే నేనే మీకోసం వస్తాను అన్నాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. లెగవలేనోడి దగ్గరికి అయితే ఆడికాడికి మనం పోవాలి, లేచి ఆయన ఆయనే మనకాడికి వస్తాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఇప్పుడు లెగవలేనోడు అయితే ఏం చేయాలి? మనం ఆడికాడికి పోవాలి. అదే లేచినోడు ఏం చేస్తాడు? ఆడే లేచి మన దగ్గరికి వస్తాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఈ ప్రపంచంలో నుంచి అనేక మంది యేసు ప్రభు వారి సమాధిని చూస్తానికి వెళ్తారు. ఆ సమాధిని చూస్తానికి వెళ్ళినప్పుడు ఏదో ఉండిద్ది అనుకున్నా నేను, ఫోటో తీయాలంటే ఏమన్నా ఉండాలిగా. ఆ సమాధి కాడికి వచ్చి అందరూ పుట్టి సమాధి ఏముండదు అక్కడ అని పైకి చూస్తే పైన రాసుంది, ఆయన ఇక్కడ లేడు, ఆయన ఈ సమాధిలో నుండి లేచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక యేసయ్యది మాత్రమే తెరువబడిన సమాధి. మార్కు సువార్త 16:19.
ఈలాగు ప్రభువైన యేసు వారితో మాట్లాడిన తరువాత
ఈలాగు ప్రభువైన యేసు వారితో మాట్లాడిన తరువాత
పరలోకమునకు చేర్చుకొనబడి
పరలోక అంటే వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి పరలోకంకి వాళ్ళు చూస్తుండగా వెళ్ళాడంట. పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడు.
దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యెను.
అంటే ఆయన పైకి వెళ్ళటం అందరూ చూస్తున్నారా చూస్తలేదా? కొంచెం క్లారిటీ మిస్ అయిందంటారా? క్లారిటీ కూడా ఉండేలా చెబుతా వినండి. దేవునికి స్తోత్రం. అనుమానం ముందు పుట్టి తర్వాత మనం పుట్టాం కదా. అపోస్తుల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయము 9వ మాట చదువుదాం. ఇందాక చదువుకున్న మార్కు సువార్తల వాక్యము, ఇప్పుడు చదివేటువంటి అపోస్తుల కార్యాల గ్రంథం 1:9, ఈ రెండు కూడా ఒకటే. అదేమో మార్కు రాశాడు, ఇదేమో లూకా రాశాడు. మార్కు రాసినప్పుడు ఏం చేశాడు? ఆయన ఆరోహణమయ్యి పరలోకానికి చేర్చుకోబడి తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్నాడని రాశాడు. మరి లూకా గారు ఏం రాశాడు చదవాలి. 9వ వచనం.
ఈ మాటలు చెప్పి
ఈ మాటలు చెప్పి చూస్తున్నప్పుడా సీక్రెట్కి పోయాడా?
వారు చూచుచుండగా
వారందరూ చూచుచుండగా ఆరోహణమయ్యను.
ఆయన ఆరోహణమాయెను. అప్పుడు
హల్లెలూయా. అందరూ చూస్తుండగానే వెళ్ళిపోయాడు. రహస్యంగా వెళ్ళిపోవాలా, అందరూ పడుకున్నాక వెళ్ళిపోవాలా. అందరూ చూస్తున్నారు, రేత్రి కాదు పగలే.
అందరూ చూస్తుండగానే ఆయన పైకి వెళ్ళి అలా కనపడకుండా పైకి వెళ్ళిపోయాడు. యాడికి వెళ్ళిపోయాడో అది మార్కు రాశాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. యాడికి వెళ్ళాడని రాశారు మార్కు గారు? పరలోకానికి వెళ్ళాడు. యాడ కూర్చున్నాడు కూడా రాశారు. ఎవరు రాశారు యాడ కూర్చున్నాడు? తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. మనోళ్ళు ఉన్నారే చూస్తా, ఇటు పోయాడబ్బా, కనపడకుండా పోయాడు అని ఇంకా చెప్తున్నారంట. అప్పుడు మళ్ళీ దేవదూతలు వచ్చి ఏమన్నారు తెలుసా? ఓ గలిలయ మనుషులారా, యేసు ప్రభు కోసం ఏంటి అలా చూస్తున్నారు? ఆయన తండ్రి యొక్క కుడి పార్శ్వాన కూర్చోడానికి వెళ్ళాడు. ఇప్పుడు ఎలా వెళ్ళాడో రెండో రాకడలో అలా వచ్చునుగాక, హల్లెలూయా అన్నాడు. వెళ్ళి ఆడ కూర్చున్నాడా? ఆడేమన్నాడంటారా? అపోస్తల కార్యాల గ్రంథం 7వ అధ్యాయం 55వ వచనం.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై, వినండి, స్టెఫెను భక్తుణ్ణి రాళ్ళు పెట్టి కొట్టినప్పుడు అతను చనిపోతున్నాడు.
ఆకాశం వైపు తేరిచూచి,
చనిపోబోయేటప్పుడు పరిశుద్ధాత్మ అతని మీదకి వచ్చింది. పరిశుద్ధాత్మతోటి నిండుకున్నాడు. పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆకాశం వైపు పైకి చూశాడంట. అప్పుడు ఏం జరిగిందో తెలుసా?
దేవుని మహిమను
దేవుని మహిమను
యేసు దేవుని కుడిపార్శ్వమందు
యేసు ప్రభు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచాడు.
నిలిచియుండుటను చూచి,
స్తోత్రం. మార్కు గారు ఏమని చెప్పాడు? వెళ్ళి పరలోకంలో కూర్చున్నాడు అని చెప్పాడు. లూకా గారు ఏం చెప్పాడు? ఆయన అదే చెప్పాడు. స్టెఫెను గారికి ఆకాశం తెరవబడితే ఏం కనపడింది? అదే దృశ్యము కనపడింది. దేవునికి స్తోత్రం. ఇంకా చాలా రెఫరెన్స్లు ఉన్నాయి మీకు చెప్పాలంటే. యేసు ఎవరంటే సజీవుడు. చెప్పండి, యేసు ఎవరండి? సజీవుడు. ఆయన సజీవుడు అయితే మనకు లాభం ఏందని మీరు అంటారేమో. ఆయన సజీవుడు అని ఎందుకు చెప్పుకుంటున్నాడు? ఇప్పుడు ఆయన సజీవుడైతే మనకు వచ్చేది ఏంటి అని ఒకవేళ మీరు అంటారేమో. ఆయన సజీవుడైతే మనకొచ్చే లాభం ఏంటంటే, ఆయన ఎట్లా అయితే మరణాన్ని గెలిచి లేచాడో ఆయన్ని నమ్ముకుంటే మనల్ని కూడా లేపుతాడంట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఆయన్ని నమ్ముకుంటే ఆయన లేచాడు కాబట్టి మనల్ని కూడా ఆయన లేపడానికి శక్తి కలిగిన వాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 21వ వచనం.
తండ్రి మృతులను ఎలాగు లేపి బ్రతికించునో
తండ్రి మృతులను లేపి ఎలాగు బ్రతికించునో, అంటే కుమారుడు అంటే ఎవరు?
అలాగే కుమారుడును,
యేసు ప్రభు వారు కూడా
తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును.
తనకిష్టం వచ్చినటువంటి వారిని ఆయన ఎట్లా లేచాడో మిగతా వాళ్ళు కూడా అట్టే లేపుతాడంట. దేవునికి స్తోత్ర. ఎవరిని లేపుతాడు? అందరిని లేపుతాడా? అందరిని లేపుతాడా? చెప్పండి చెప్పండి, అందరిని లేపుతాడా? ఇక్కడ ఏమని రాసి ఉంది? తనకు ఇష్టమైన వారిని మరణము నుండి మృతులలో నుండి ఆయన లేపుతాడు. నీవు కూడా మరణాన్ని గెలిచి లెగవాలంటే, మృతులలో నుండి పునరుద్ధానుడివి పునరుద్ధరణురాలివి అవ్వాలంటే యేసయ్యకి ఇష్టమైన బిడ్డగా జీవించాలి నువ్వు.
నీ ఇష్టం వచ్చినట్టు జీవించావనుకో నువ్వు సమాధిలోకి పోతావు కానీ మళ్ళీ రావు. ఇంకా నీ ఇష్టానుసారంగా జీవించావనుకో, నీకు నచ్చినట్టు నువ్వు జీవించావనుకో, నువ్వు సమాధిలోకి వెళ్తావు కానీ మళ్ళీ రావు. దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు జీవిస్తే ఆయన కంపల్సరిగా నిన్ను పైకి లేపుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, కొంతమందిని మీకు చూపిస్తాను పరిశుద్ధ గ్రంథంలో నుంచి. లూకా సువార్త 7వ అధ్యాయం 14 వచనం.
ఆయన చిన్నవాడా లెమ్మని
ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా చనిపోయిన వాడు లేచి కూర్చుంటమే కాకుండా మాట్లాడుతున్నాడంట.
నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను.
దేవునికి స్తోత్రం. మనం చప్పట్లు కొట్టకపోతే. హల్లెలూయా. యేసు ప్రభువారు ఒక ఊరికి నాయీను అనే ఊరికి వచ్చినప్పుడు ఒక విధవరాలంటండి, ఆమెకు ఒకటే కొడుకంట, వాడు చచ్చిపోయాడు. ఏడుస్తూ ఉందామె. ఏడుస్తూ ఉంటే యేసు ప్రభువు కనికరపడి జాలిపడి, ఆమెకి ఇంకా భర్త లేడు, ఇక ఎవ్వరూ లేరు, ఒక్కడే కొడుకు, వీడు కూడా చనిపోయాడని ఆమె దుఃఖంతో గుండెలు బాదుకొని ఏడుస్తుందండి. అప్పుడు యేసు ప్రభు ఆమెను చూసి జాలిపడి కనికరపడి దగ్గరకు వచ్చి ఆ పాడె దగ్గరికి వచ్చాడంట ఆయన. మనం పాడి కనపడినప్పుడు దగ్గరికి వస్తామా దూరం పోతామా? దేవునికి స్తోత్రం. మీరు సంతకి వెళ్దామని లేకపోతే బజార్కి వెళ్దామని బయలుదేరి వస్తున్నారు, ఎదురుగా పాట మోసుకొస్తున్నారు. ఏం చేస్తారు మీరు అప్పుడు? అబ్బాయి నా దగ్గర వస్తారు అంటారా, లేకపోతే దూరం వెళ్ళిపోతారా? రే రా ఏంటంటే వెళ్తున్నాం అంట. పాడని చూస్తే మనం పక్కకి వెళ్ళిపోతాం, భయం. ఒకరోజు మనం కూడా ఎక్కాలి, మర్చిపోకండి. దేవునికి స్తోత్రం. కానీ యేసు ప్రభు పాడని చూసి దూరంగా పోలా, ఎందుకంటే మరణం అంటే ఆయనకి భయము లేదు. హల్లెలూయా. ప్రపంచంలో అందరికీ మరణం అంటే భయమే, కానీ ఆయనకి భయం అనేది ఆయనంటే మరణానికి భయం అంట. స్తోత్ర. పాడి దగ్గరికి వచ్చాడంట, పాడని ముట్టుకున్నాడంట. చచ్చిపోయిన ముట్టుకోవాలా, పాడిని ముట్టుకోగలనే నడిచేవాళ్ళు ఆగారంట. ఆ చచ్చిపోయిన అబ్బాయి అంటాడు, చిన్నోడా లే అన్నాడంట. అనంగానే ఆడు పాడ మీద లేచుకొచ్చని రే దింపడా అన్నాడంట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. చూశారండి, యేసు ప్రభు వారు చనిపోయిన వాడిని పైకి లేపాడు ఆయన. ఆ తర్వాత 8వ అధ్యాయం, లూకా సువార్త 8వ అధ్యాయం 52వ వచనం.
అందరూను ఆమె నిమిత్తమై ఏడ్చుచు
అందరూ ఆమె నిమిత్తమై ఏడ్చుచు రొమ్ము కొట్టుకొనుచుండగా ఆయన వానితో ఏడవద్దు, నిద్రించుచున్నదే గాని చనిపోలేదని చెప్పెను.
రొమ్ము కొట్టుకొనుచుండగా ఆయన వారితో, ఏడవవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదని చెప్పెను. అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకుని,
ఆయన ఏం చేశారంట, యేసు ప్రభు వారు వెళ్ళి చనిపోయిన అమ్మాయి దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా
చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనుక
ప్రాణం ఆయన మాటలో నుంచి వచ్చెను గనుక ఆ అమ్మాయి లేచి కూర్చుందంట.
వెంటనే ఆమె లేచెను.
స్తోత్ర, హల్లెలూయా.
చిన్నదానా లే అనగానే అందరూ చూస్తూ ఉండగా లేచి కూర్చుందంట. స్తోత్ర, హల్లెలూయా. నాయీను విధవరాలి కుమారుణ్ణి కూర్చోమంటే కూర్చున్నట్లేసి ఇక్కడ యాయీరు కుమార్తెని కూడా బతికించాడు. ఇంకొకటి కూడా చూపిస్తా. యోహాను సువార్త 11వ అధ్యాయం 43వ వచనం. యోహాను సువార్త 11వ అధ్యాయం 43వ వచనం.
ఆయన అలాగు చెప్పి
అలాగు ఆయన చెప్పి
లాజరు బయటికి రమ్మని
లాజరు బయటికి రమ్మని, అంటే మిగతా వాళ్ళకేం దగ్గరికి పోయాడు.
బిగ్గరగా చెప్పగా,
నాయను విధవరాలి కుమారుడి దగ్గరికి, యాయిరు కుమార్తె దగ్గరికి వెళ్ళి మంచం దగ్గరికి వెళ్ళి చేపట్టుకున్నాయి లేపాడు. ఇప్పుడు లాజరు కాస్త ఎడంగున్నారు అనమాట. అందుకని పెద్దలు చెప్పాడు, లాజరు బయటికి రా అనగానే చనిపోయిన వాడు
చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై
కాళ్ళు చేతులు పడుకోబెట్టి కట్టేసినప్పుడు ఎలాగున్నాయి అలానే ఉన్నాయంట, లేచి బయటకు వచ్చాడంట.
వెలుపలికి వచ్చెను.
స్తోత్ర. యేసు ప్రభువారు మనం చదువుకున్న విషయాలన్నీ ఏం చెబుతున్నాయి అంటే, చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన వాళ్ళని లేపాడు. చనిపోయినటువంటి వాళ్ళని లేపాలంటే మరణం మీద అధికారం ఉండాలి. చనిపోయిన వాళ్ళని ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి పిలిస్తే లెగూరు. మరణం మీద అధికారం ఉండాలి. యేసు ప్రభు ఎవరంటే మరణము మీద అధికారము కలిగినటువంటి వాడు. ఆయన ఎప్పటికీ సజీవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో నేను మొదటి వాడను, కడపటి వాడను, మృతుడనైతిని గాని యుగ యుగములు నేను సజీవుడనై ఉన్నాను. మనం ఆరాధించే దేవుడు సజీవుడు. మనం ఆరాధించే దేవుడు మరణాన్ని గెలిచినవాడు. మనం ఆరాధించే దేవుడు యుగ యుగములు జీవించే దేవుడు. మనం ఆరాధించే దేవుడు ప్రార్థన ఆలకించేటువంటి దేవుడైనా ఆయన గురించి ఆయన చెప్తున్నాడు. ఏంటి స్పెషల్? ఆయన సజీవుడైనందువలన మనకి లాభం ఏంటంటే, ఆయన సజీవుడు గనక మనలను కూడా సజీవులుగా చేయగలడు. అది పాయింట్. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 23వ వచనం.
ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును.
ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికించబడును.
ప్రథమ ఫలము క్రీస్తు.
అందరికంటే మరణాన్ని ముందుగా గెలిచిన ప్రథమ ఫలము క్రీస్తు.
తరువాత క్రీస్తు
తరువాత ఆయన మళ్ళీ వచ్చి
వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు.
ఎవరైతే ఆయన్ని నమ్మి చనిపోయారో వాళ్ళందరినీ పైకి లేపుతాడంట. స్తోత్రం.
ఏం జరిగిద్దో తెలుసా? ప్రార్థనకు వచ్చేవాడిని పాతి పెడతారు, ప్రార్థనకి రానోడిని పాతి పెడతారు, తాగుబోతోడిని పాతి పెడతారు, చెడు పనులు చేసినోడిని పాతి పెడతారు, మంచోడిని చెడ్డోడిని మొత్తాన్ని ఒకే స్థలంలో గుట్టగా పెడతారు. అప్పుడు యేసు ప్రభు వారు వచ్చి ఏం చెప్తాడో తెలుసా? అందరినీ పిలవడంట. ఎవరైతే ఆయనను నమ్మి ఉన్నారో, ఎవరైతే ఆయన మాట విన్నారో, ఎవరైతే ఆయనకి ఇష్టలుగా ఉన్నారో అలాంటి వాళ్ళని మాత్రమే పేరు పెట్టి పిలిచి మళ్ళీ బ్రతికిస్తాడంట. స్తోత్రం. బ్రతికేం చేయాలంటే, బ్రతికిన తరువాత ఇదే భూమి మీద 1000 ఏండ్లు రాజ్యము చేయుదుముగాక. హల్లెలూయా. 1000 ఏండ్లు రాజ్యము చేయుదుముగాక. 20వ అధ్యాయం ప్రకటన గ్రంథం 4వ వాక్యానికి చివర, వారు బ్రతికిన, 4వ వచన చివర, వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు.
వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి.
హల్లెలూయా.
ఆ 1000 సంవత్సరములు గడిచే వరకు
ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు.
కడమ మృతులు బ్రతకలేదు.
స్తోత్ర. అంటే మనం ప్రభువు నమ్మి చనిపోతే లాభమేంది? మనం ఇప్పుడు చనిపోతాము, నమ్మనోడు చనిపోతారు. కొంతమంది అడుగుతున్నారండి, ఏమంటే మీరు భక్తి చేస్తున్నారు, పరిశుద్ధంగా ఉంటున్నారు, త్యాగం చేస్తున్నారు, ఉపవాసాలు ఉంటున్నారు, అక్కడికి ఇక్కడికి వెళ్ళకుండా ఉంటున్నారు, చెడు పనులు చేయకుండా ఉంటున్నారు, మీరు చచ్చిపోతున్నారు, మామూలు వాళ్ళు చచ్చిపోతున్నారు. తేడా ఏంటంటే మనము ముందుగానే లేస్తాము, మన దేవుడు మనల్ని ముందు లేపి 1000 సంవత్సరాలు ఈ రాజ్యాన్ని పాలిస్తాం. స్తోత్రం. ఆ 1000 సంవత్సరాల దాకా దేవుణ్ణి నమ్మలేదే వీడు బతకడం. దేవునికి స్తోత్ర. వాళ్ళకి మనకి తేడా ఏందనుకున్నారు? 1000 ఏండ్లు మనం రాజ్యం చేస్తాము, వాళ్ళ 1000 ఏండ్లు కడమ మృతులు మొదటి పునరుద్ధానానికి రెండో పునరుద్ధానానికి మధ్యలో 1000 సంవత్సరాల తేడా ఉండిద్ది. మొదటి పునరుద్ధానంలో లేచేది మనం. స్తోత్ర. ఆ తర్వాత జరిగే పునరుద్ధానం 1000 ఏళ్ల తర్వాత జరిగిద్ది. అప్పుడు లేపి వాళ్ళ నరకానికి పంపించేస్తాడు అంతే. అందుకని మన దేవుడు సజీవుడు గనక, ఆయన మనల్ని లేపగల శక్తి గలవాడు గనక ఆయన్ని ఆరాధించుదుముగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాలము మీరు సజీవుడిగా మా మధ్యలో కనిపిస్తున్నారు నాయన. యోహాను భక్తునికి సజీవునిగా మీరు పరిచయం చేసుకున్నారు నాయన. నిజమే, ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు కానీ ఎవరూ కూడా తిరిగి బ్రతకలేదు నాయన. అందరూ మరణించారు, సమాధి చేయబడ్డారు, అందరి సమాధులు మూయబడినాయి. కానీ మీ సమాధి తెరవబడి ఉంది ప్రభువా.
మీరు సమాధిలో నుండి బయటకు వచ్చారు కనుక, మరణం నుండి లేచారు కనుక, మమ్మల్ని కూడా మరణం నుండి విడిపించే శక్తి కలిగినటువంటి దేవుడవి. మమ్మల్ని ప్రభువా మీరు పునరుద్ధానులుగా లేపి మామా వరుసల్లో బ్రతికించి 1000 సంవత్సరాల పాటు రాజ్యమేలే భాగ్యాన్ని, 1000 ఏండ్ల పరిపాలనలో ఉండే భాగ్యాన్ని ప్రభువా మీరు అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలయ్యా. ఈ రాత్రికాలము ప్రభువా మా ప్రార్థనలు ఆలకించండి నాయన. ఈ మొదటి పునరుద్ధానంలో పాలు కలిగి ఉండాలయ్యా. 1000 ఏండ్ల పరిపాలనలో మేము ఉండాలి నాయన. అలాంటి భాగ్యం మాకు దయచేయమని యేసు క్రీస్తు ప్రభువారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.